శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చేసానండి. చాలామంది టెన్షన్ పడుతూ కొన్ని కొన్ని పనులు అనుకున్న టయానికి జరగకపోయినా, అనుకోని సమస్యలు ఎదురైనా ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాక ప్రశాంతత, మనస్సుకి ప్రశాంతం అనేది లేకుండా, నిలకడ లేకుండా చాలా భావోద్వేగానికి గురవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరి కోసమైతే కనుక ఈ ఒక్క మంత్రం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ముందుగా అయితే అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎందుకు ఇంత ప్రశాంతంగా అంటే చాలామందికి ఒక టెన్షన్ అంటే సమయానికి అనుకున్నప్పుడు డబ్బులు చేతికి అందకుండాను, లేదా పిల్లలు సరిగా చదవక ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేది ఒక టెన్షన్ అనేది అందరికీ సహజంగా ఉంటూ ఉంటుంది. కానీ అది మించిన స్థాయిలో ఉండి తారాస్థాయిలో ఎలా తగ్గాలో తెలియక స్ట్రెస్కి లోనవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కోసం ఇప్పుడైతే ఒక చక్కని మంత్రాన్ని చెప్పబోతున్నాను. మీరు చదవగలము అనుకున్న వాళ్ళు చదవచ్చండి, లేదు చదవలేము అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను చెప్పినప్పుడు మూడు సార్లు ప్రశాంతంగా కూర్చోండి. ఎక్కడైనా ఒక పీస్ ఆఫ్ ప్లేస్ అంటే పీస్ ఆఫ్ మైండ్తో, అలజడిగా కోపంగా అందరూ అరుస్తూ గజిబిజిగా ఉన్న దగ్గర కాకుండా పూజా మందిరంలో కావచ్చు, ఇంటిపైన ఎక్కడైనా సరే మీకు ఒక రూమ్లో చక్కగా ఒక ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు అనుకునేటి చోట కూర్చొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అయితే జపించండి. లేదు అలా చెప్పటానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు విన్నా కూడా సరిపోతుందన్నమాట. మీ మైండ్ అనేది అటెన్షన్ చేసి దాని మీద వింటూ ఉన్నట్లయితే మీ మనసులో ఉన్నటువంటి అలజడి మొత్తం పోతుంది. ప్రశాంతమైనటువంటి మనసు ప్రశాంతమైనటువంటి దేహంతో చక్కగా ఉంటుందన్నమాట. కాబట్టి మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తాను. అయితే చదవాలి అనుకున్న వాళ్ళు పిల్లల చేత కూడా చదివించుకోవచ్చండి. పిల్లలు చక్కగా చదవగలుగుతారు కాబట్టి నూట ఎనిమిది సార్లైనా సరే చదివించటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతిరోజు చదివించటం వలన పిల్లలకు ఉండేటువంటి స్ట్రెస్ అనేది తగ్గిపోతుందన్నమాట. లేదు అన్నిసార్లు చెప్పలేము అనుకున్న వాళ్ళు కొద్దిగా మూడు సార్లు ప్రయత్నం చేయండి. ఆ మంత్రం వచ్చేసి ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
మంత్రం అయితే చాలా చక్కగా చాలా సింపుల్గా మూడు లైన్లలోనే ఇచ్చానండి. పిల్లలకి ప్రతిరోజు కూడా ఇది చదవటం అనేది అలవాటు చేయటం వలన స్కూల్లో ఉండేటువంటి టెన్షన్ అనేది, ఒత్తిడి అనేది కూడా మొత్తం పోతుందన్నమాట. కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎవ్వరూ కూడా దీనిని స్కిప్ చేయకుండా చూసి పిల్లల చేత చదివించటానికి ప్రయత్నం చేయండి. అలాగే పెద్దవాళ్ళు కూడా బయట ఉండేటువంటి టెన్షన్లు, ఒత్తిళ్ళు అన్నీ పోవాలి అనుకున్నట్లయితే ఈ మంత్రాన్ని మీరు కూర్చొని ప్రశాంతంగా మూడు సార్లు అయితే వినండి. మీరు చదవగలిగిన విన్నా కూడా మీ యొక్క ఫలితం అనేది ఒకే విధంగా ఉంటుంది. ఎవ్వరూ కూడా ఎక్కడ కూడా అండి దీనిని పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం అస్సలు జపించకండి. Thanks for watching this video.